మనోజ్ ముందే రోహిణిని అమ్మ అని పిలిచిన చింటూ నిజం తెలుసుకుని రోహిణిని నిలదీసిన ప్రభావతి కుటుంబం అసలు ఇదంతా ఎలా జరిగిందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. రోహిణి మనోజ్ ఇద్దరు ఫర్నిచర్ షాపులో ఉంటారు. అప్పుడే ఇక మనోజ్ అయితే రోహిణితో ఇలా అంటూ ఉంటాడు, రోహిణి, మనం ఆర్డినరీ కలపని తీసుకువచ్చి సేమ్ ఫర్నిచర్ రెడీ చేసి ఇదే చాలా మంచి కలప అని చెప్పి అందరికీ నమ్మిస్తాము, అప్పుడు మనకి ఎక్కువ లాభం వస్తుంది అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. నీ ఐడియా కూడా అంతే చీపుగా ఉంది మనోజ్. ఇదివరకు ఓనర్ మంచి క్వాలిటీ ఉన్న క ఫర్నిచర్ని అందరికీ అందించాడు కాబట్టి ఆయన ఫర్నిచర్ షాపు ఈ స్థాయిలో ఉంది. అందరూ కూడా మళ్ళీ మళ్ళీ వచ్చిన కస్టమర్లు వచ్చి ఇక్కడ ఫర్నిచర్ని తీసుకువెళ్తున్నారు. మనం కూడా అంతే నమ్మకంగా ఇవ్వాలి, అప్పుడే పైకొస్తాము అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. వచ్చిన కస్టమర్లు కొంటారా లేదా అని చూసి మనం ఫర్నిచర్ని చూపించకూడదు. ఇందాక అంతే ఎవరో వచ్చారు, వస్తే ఏమంటున్నావు, నీది కొనే ముఖమేనా అని అడుగుతున్నావు. అలా అడిగితే ఎలా మనోజ్, కొనే ముఖమా అని నువ్వు అతన్ని ముఖం మీదే అడిగేసినప్పుడు ఇంకోసారి అతను మన షాపుకి వస్తాడా? ఇంకొకరికి కూడా ఈ విషయం చెప్పి మన షాపుకి వెళ్లకుండా చేస్తాడు. మనం ఇప్పుడు పబ్లిసిటీ చేయించుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఈ ఫర్నిచర్ షాపు మీద అందరికీ కూడా ఒక ఒపీనియన్ ఉంది, మంచి ఫర్నిచర్ ఇస్తారని. ఆ ఒపీనియన్ని నువ్వు పోగొట్టేలా కనిపిస్తున్నావు అని అంటూ ఉంటుంది రోహిణి. చూడు రోహిణి, ఇప్పుడు మనం ఇలాగే చేస్తే మనకి పెట్టుబడి తక్కువ, లాభం ఎక్కువ వస్తుంది, ఆలోచించు అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. నీ ఐడియాలతో షాపుని మొత్తం నువ్వు కిందకి దిగజార్చేలా ఉన్నావు అని తిట్టుకుంటూ పక్కకి పోతుంది. అలా రోహిణి పక్కకి వెళ్ళిపోయిన తర్వాత ఇంతలో సుగుణమ్మ బయటికి వచ్చి రోహిణి ఫోన్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. రోహిణి ఫోన్ అయితే రింగ్ అవుతూ ఉంటుంది. దాంట్లో నెంబర్ అయితే అమ్మ అని ఫీడ్ చేసుకుంటుంది రోహిణి. అప్పుడే అక్కడే ఉన్న మనోజ్ అయితే ఇక ఫోన్ వస్తుందని రోహిణిని పిలుస్తాడు. నీకు ఫోన్ వస్తుంది రోహిణి అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక రోహిణి అయితే వస్తూ ఉంటుంది. ఈలోగా ఫోన్ లిఫ్ట్ చేద్దామని ఇక ఫోన్ దగ్గరికి అయితే వెళ్తూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే ఇక మనోజ్ని ఎవరో కానీ పిలుస్తారు. పిలవడంతో ఫోన్ లిఫ్ట్ చేయకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఒకవేళ చూస్తుంటే అమ్మ అంటే ఎవరు అని రోహిణిని నిలదీసేవాడేమో. తర్వాత రోహిణి వచ్చి ఇక ఫోన్ చూసుకునేసరికి ఇక వాళ్ళ అమ్మ నెంబర్ అయితే ఉంటుంది. మా అమ్మకి ఎన్నిసార్లు చెప్పినా సరే పదే పదే ఫోన్ చేసి నన్ను విసిగిస్తూనే ఉంటుంది, ఏదో ఒకటి నాకు టెన్షన్ పెడుతూనే ఉంటుంది అని పక్కకి వెళ్ళి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది రోహిణి.
ఏంటమ్మా నీకెన్నిసార్లు చెప్పాను ప్రతిసారి కూడా ఫోన్ చెయ్యొద్దని, నేనే చేస్తానంటే ఎందుకు ప్రతిసారి ఫోన్ చేసి ఇలా విసిగిస్తున్నావు, టెన్షన్ పెడుతున్నావు అని అడుగుతూ ఉంటుంది రోహిణి. అప్పుడే సుగుణమ్మ, ఏం లేదమ్మా, నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలని ఫోన్ చేశాను. చింటూ చింటూ హాస్పిటల్లో ఉన్నాడమ్మా అని అంటూ ఉంటుంది సుగుణమ్మ. ఆ మాట విని ఒక్కసారే రోహిణి షాక్ అయిపోతూ, చింటూ హాస్పిటల్లో ఉండడం ఏంటమ్మా, చింటూకి ఏమైందమ్మా అని అడుగుతూ ఉంటుంది. పిల్లలతో ఆడుకుంటే బైక్ వచ్చి గుద్దేసిందమ్మా, కళ్ళకి బాగా దెబ్బ తగిలింది, నేను హాస్పిటల్కి తీసుకొచ్చాను అని అంటూ ఉంటుంది సుగుణమ్మ. అయితే అంత నిర్లక్ష్యం ఏంటమ్మా, ఇప్పుడు చింటూకి ఎలా ఉంది అని అనగానే చింటూ ఇప్పుడు హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరుగుతుంది అని సుగుణమ్మ అంటుంది. అప్పుడే ఇక రోహిణి అయితే నేను వెంటనే బయలుదేరి వస్తున్నాను అని రోహిణి అనగానే, వద్దమ్మా నువ్వు రావద్దు అని అంటూ ఉంటుంది సుగుణమ్మ. అప్పుడే ఎందుకమ్మా నన్నెందుకు రావద్దంటున్నావు అని అనగానే బాలు మీనా ఇక్కడే ఉన్నారు అని అంటూ ఉంటుంది సుగుణమ్మ. అయితే బాలు మీనా అక్కడెందుకున్నారు, నాకు కాకుండా ముందు వాళ్ళకి ఫోన్ చేసావా నువ్వు అని అడుగుతూ ఉంటుంది రోహిణి. లేదమ్మా, నేను వాళ్ళకి అసలు ఫోనే చెయ్యలేదు, వాళ్ళు ఇక్కడికి చూపించుకోవడానికి వచ్చారు, మీనాకి జ్వరమట, అందుకని మీనాకి జ్వరమని చూపించడానికి బాలు తీసుకొచ్చాడు అని అనగానే అవును మీనాకి బాలేదు అని అంటూ ఉంటుంది రోహిణి. అయితే అమ్మా చింటూకి ఎప్పుడూ కూడా కన్న తల్లిగా ఏమీ చెయ్యలేకపోయాను, ప్రతిసారి కూడా వాణ్ణి నేను వదిలేస్తున్నానని నాకు వాడు గుర్తొచ్చినప్పుడల్లా గుండెల్లో గుణపాలు గుచ్చుకుంటూనే ఉంటాయి. ఇప్పుడు వాడికి నేను దగ్గరుండాలి, అలా దగ్గర కూడా లేకపోతున్నాను అని అంటూ ఏడుస్తుంది రోహిణి అయితే. తరువాత ఇక రోహిణిని మనోజ్ అయితే పిలుస్తాడు. మనోజ్ పిలవంగానే అటు వెళ్తుంది. తనే నా భార్య రోహిణి అంటూ ఎవరికో మనోజ్ అయితే పరిచయం చేస్తాడు. పరిచయం చేసిన తర్వాత ఒక ఇంపార్టెంట్ కాల్ అని చెప్పి పక్కకి వచ్చి మళ్ళీ సుగుణమ్మతో మాట్లాడుతూ ఉంటుంది. చెప్పమ్మా అని అంటూ ఉంటుంది. వాడు స్పృహలో లేడమ్మా, నాకు కాళ్ళు చేతులు ఆడడం లేదు, ఇంకా బాలు మీనా ఇక్కడే ఉండి నాకు కొంచెం ధైర్యం చెప్తున్నారు, వాళ్ళు వెళ్ళిపోయాక ఫోన్ చేస్తాను, ఉంటానమ్మా అంటూ ఇక ఫోన్ అయితే పెట్టేస్తుంది సుగుణమ్మ. ఫోన్ పెట్టేసి వెనక్కి అయితే తిరుగుతుంది. అలా వెనక్కి తిరగంగానే బాలు అయితే ఉంటాడు. బాలుని చూసి సుగుణమ్మ అయితే తను ఫోన్లో మాట్లాడడం అంతా కూడా బాలు వినేశాడా ఏంటి అని చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అప్పుడే బాలు అయితే ఎవరికమ్మా ఫోన్ చేశారు అని అడుగుతూ ఉంటాడు.
డాక్టర్కి, మా ఊరు డాక్టర్కి ఫోన్ చేశాను బాబు అని అంటూ ఉంటుంది సుగుణమ్మ. అదేంటి డాక్టర్ అయితే ఉంటానమ్మా అంటూ ఎందుకు మాట్లాడుతున్నారు అని బాలు అడగంగానే, మా ఊరి డాక్టర్, డాక్టర్ అంటే డాక్టర్ అమ్మా మేడం, అందుకే ఉంటానమ్మా అని అన్నాను అని అనగానే, అవునా సరే మీరు లోపలికి రండి అని అంటూ బాలు సుగుణమ్మని లోపలికి తీసుకువెళ్తాడు. అలా తీసుకువెళ్ళిన తర్వాత ఇక రోహిణి అయితే కుర్చీలో కూర్చొని చాలా బాధపడుతూ ఉంటుంది. నేను చింటూకి చాలా అన్యాయం చేస్తున్నాను, ఇప్పుడు చింటూ దగ్గరికి వెళ్ళి దగ్గరుండి చూసుకోవాలనుకుంటున్నాను, కానీ అవకాశం లేదు. నేను వెంటనే నా కొడుకుని చూడాలి, నా కొడుకుని చూడాలి అనుకుంటూ రోహిణికైతే ఒక ఐడియా వస్తుంది. అప్పుడే మనోజ్ దగ్గరికి వెళ్తుంది. మనోజ్ దగ్గరికి వెళ్ళి మనోజ్ అయితే అక్కడే ఉన్న ఎంప్లాయ్తో అంటూ ఉంటాడు, సోఫా కొంటే టీపై ఫ్రీ, బెడ్ కొంటే పిల్లో ఫ్రీ అని చెప్పండి. పిల్లో కోసం బెడ్ కొంటారు, అలాగే టీపై కోసం సోఫా కొంటారు. ఈ ఐడియా మాత్రం సూపర్ ఉంటుంది, అలా చేయండి. ప్రతి ఒక్కరికి కూడా మనం ఇచ్చిన ఆఫర్సు, పెట్టిన డిస్కౌంట్స్ అన్నీ కూడా చెప్తూ ఉండండి అని మనోజ్ అయితే మాట్లాడుతుండగా అప్పుడే ఇక రోహిణి అయితే మనోజ్ దగ్గరికి వెళ్తుంది. మనోజ్, మనం ఇన్ని ఆఫర్లు పెడుతున్నాం, కానీ తీరా షాపుకి వచ్చాకే తప్ప ఈ ఆఫర్లు ఉన్నాయని ఎవరికీ తెలియదు కదా అని అంటూ ఉంటుంది రోహిణి. షాపుకి వచ్చాకే కదా మనం చెప్తాము అని అనగానే, అవును మనోజ్, ఇప్పుడు మనం గ్రీజర్ మీద కూడా ఆఫర్ పెట్టాం కదా, గ్రీజర్ కొంటే కెటిల్ ఫ్రీగా ఇస్తున్నామని. ఈ ఆఫర్ కూడా ఎవరికీ తెలీదు కాబట్టి ఈ ఆఫర్ పది మందికి తెలియాలంటే ముందు వీటిని మనం కొంచెం ఫ్రీగా పబ్లిసిటీ చేద్దాము. అంటే హాస్పిటల్లో మనం తీసుకువెళ్ళి ఈ కెటిల్ని ఫ్రీగా ఇచ్చామనుకో, వాళ్ళు మన షాపుకి తొందరగా వస్తారు. హాస్పిటల్లో ఎటువంటి ఫర్నిచర్ అవసరమైనా మా హా షాపుకి రండి, మీ హాస్పిటల్లో కావాల్సిన ఫర్నిచర్ అంతా తీసుకోండి, డిస్కౌంట్ కూడా ఇస్తాము అంటూ కెటిల్ మీద మన లోగోను కూడా మనం ఇద్దాము. అప్పుడు అది చూసి అక్కడ పనిచేసే ఎంప్లాయీస్ అలాగే నర్సులు అందరూ కూడా, వచ్చిన పేషెంట్స్ అందరూ కూడా ఈ కెటిల్ని చూస్తారు. చూసి వీళ్ళు ఇంతగా పబ్లిసిటీ చేస్తున్నారంటే పెద్ద షాపే అని మన దగ్గరికి వస్తారు అని రోహిణి అయితే చెప్తుంది. మంచి ఐడియా రోహిణి, వెళ్ళిరా అంటూ ఇక మనోజ్ అయితే ఒప్పుకుంటాడు. అప్పుడే ఇక బయలుదేరబోతుంటుంది రోహిణి. బయలుదేరబోతున్న రోహిణిని ఆపుతాడు. ఆగు రోహిణి అని అనగానే మళ్ళీ ఏం గుర్తుకొచ్చిందని వెనక్కి తిరుగుతుంది రోహిణి. ఏంటి మనోజ్ అని అడుగుతూ ఉంటుంది.
ఏం లేదు రోహిణి, ఇదిగో మరి మన షాపు కార్డు తీసుకువెళ్ళకుండా నువ్వేంటి అలా వెళ్ళిపోతున్నావో? అలా వెళ్ళిపోతే ఎవరికి తెలుస్తుంది మన షాపుకి రావాలని? ఇది కూడా తీసుకువెళ్ళి మేనేజర్కి ఇవ్వు అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే ఇక బయలుదేరుతుంది మనోజ్ దగ్గర కార్డు తీసుకొని హాస్పిటల్కి రోహిణి. ఇంతలో ఇక సుగుణమ్మ అయితే చింటూని ఆపరేషన్ థియేటర్లోకి తీసుకువెళ్ళి చాలాసేపు అయ్యింది, ఇంకా బయటికి రావడం లేదు, డాక్టర్ ఎటువంటి సమాధానం చెప్పడం లేదు అని బాధపడుతూ ఉంటుంది. అప్పుడే మీనా అయితే చిన్నపిల్లాడు కదమ్మా, అందుకని మెల్లిగా చూసి వాళ్ళు కూడా ఆపరేషన్ చెయ్యాలి కదా, మీరు కంగారు పడకండి, డాక్టర్ ఏమీ కూడా అవ్వలేదు, మంచిగానే ఉందని చెప్తారు బయటికి వచ్చి అని అంటూ ఉంటుంది. మీనా అయితే ఓదారుస్తూ ఉంటుంది. చింటూకి ఏదైనా జరగరాంది జరిగితే ఈ ముసలి ప్రాణం అస్సలు కూడా తట్టుకోలేదమ్మా, వాడికి కన్న ప్రేమ లేదు, నేను కూడా లేకపోతే వాడు ఏమైపోతాడని ఇప్పటికీ కూడా నాలో భయం ఉంటానే ఉంది. కానీ ఈలోగా వీడికి ఇలా జరిగింది, వీడికి ఏదైనా జరగరాంది జరిగితే నేను అసలు కూడా తట్టుకోలేను అని సుగుణమ్మ ఏడుస్తుంది. మీరేదేదో ఊహించుకుంటున్నారమ్మా, మీరేమీ కూడా ఊహించుకోకండి, అక్కడ ఏమీ జరగదు, చింటూ క్షేమంగా బయటికి వస్తాడు, మళ్ళీ తనకి కంటి చూపు వస్తుంది, స్కూల్కి వెళ్తాడు, పెద్దవాడవుతాడు, సంపాదిస్తాడు, అప్పుడు మీ బాధ్యతని మీ రుణం తీర్చుకొని ఉంటాడు, తప్పకుండా మీ రుణాన్ని తీర్చుకుంటాడు అని అంటూ ధైర్యాన్ని చెప్తూ ఉంటుంది మీనా అయితే సుగుణమ్మకి. అప్పుడే ఇక మీరు పక్కనున్నారు కాబట్టి నాకు కొంచెం ధైర్యంగా అన్నా ఉందమ్మా అని అంటూ ఉంటుంది సుగుణమ్మ అయితే. ఈలోగా డాక్టర్ అయితే వస్తారు ఆపరేషన్ థియేటర్లో నుంచి. మా మనోడికి ఎలా ఉంది బాబు, ప్రమాదం ఏమీ లేదు కదా అని అడుగుతూ ఉంటుంది డాక్టర్ని సుగుణమ్మ. ఆపరేషన్ చేశాము, నరాలు కూడా పెద్ద ఏమీ దెబ్బ తగలలేదు, మీరు సరైన సమయానికి తీసుకొచ్చారు కాబట్టి ట్రీట్మెంట్ ఈజీగా అయ్యింది, లేకపోతే మేం కూడా ఏం చేసేవాళ్ళమో మాకే అర్థమయ్యేది కాదు, ఎందుకంటే అతనికి కొంచెం ఆలస్యమైనా కూడా సీరియస్ అయిపోయేది అని అంటూ డాక్టర్ అయితే చెప్తాడు. ఇక ఆ మాట విని సుగుణమ్మ ఊపిరి పీల్చుకుంటుంది. ఇక బాబుకి ఎటువంటి ప్రమాదం లేదు, మీరేమీ భయపడొద్దు అని అనగానే అందరూ కూడా హ్యాపీగా ఉంటారు. అప్పుడే ఎప్పుడు డిశ్చార్జ్ చేస్తారు డాక్టర్ అని బాలు అయితే అడుగుతూ ఉంటాడు. అప్పుడే డాక్టర్ అయితే రెండు మూడు రోజుల్లో కుట్లు ఇప్పుతా, బాబు కండిషన్ చూసి పంపిస్తాము అని డాక్టర్ చెప్పడంతో ఇక బాలు మీనా ఇద్దరు కూడా అంటూ ఉంటారు, సరే డాక్టర్, కండిషన్ చూసి అప్పుడు ఇంటికి తీసుకువెళ్తామని అంటారు. ఇక డాక్టర్ వెళ్ళిపోయాక అప్పుడే ఇక సుగుణమ్మ అయితే, అమ్మ మీనా, నీకు ఆరోగ్యం బాగోకపోయినా ఓపిక చేసుకొని ఇక్కడ నాతో పాటు తోడుగా ఉన్నావు, ఇప్పటికైనా ఇంటికి వెళ్ళమ్మా అని అంటూ ఉంటుంది సుగుణమ్మ అయితే. ఇప్పుడే కదమ్మా ఆపరేషన్ జరిగింది, కొంచెం సేపు ఆగితే ఎలాగో డిశ్చార్జ్ చేసేది చెప్తానంటున్నారు కదా, అప్పుడే ఉంటే అప్పుడు దాకా ఉండి వెళ్తాము అని బాలు అయితే అంటూ ఉంటాడు. ఏ జన్మలో బంధమో తెలియదు కానీ మాకు ప్రమాదం వచ్చినప్పుడల్లా కూడా మీరు నాకు అండగా సహాయంగా నిలబడ్డారు అని అంటూ ఉంటుంది సుగుణమ్మ. ఇలాగా సాటి మనిషికి సహాయం చెయ్యకపోతే ఇక మనుషులు ఎలా అవుతామమ్మా, కనీసం మానవత్వం ఉండాలి కదా. మీరు ఏం దిగులు పడకండి, చింటూ క్షేమంగా ఉంటాడు అని బాలు అయితే చెప్తూ ఉంటాడు. వీళ్ళిద్దరూ కూడా ఇక్కడి నుంచి తొందరగా వెళ్ళేలా కనిపించడం లేదు. ఇప్పుడు కళ్యాణి ఇక్కడికి రావాలంటే ఎలా వస్తుంది అని సుగుణమ్మ అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఈలోగా నర్సు అయితే వస్తుంది. నర్సు రావడంతో అప్పుడే ఇక బాలు అయితే బాబుని చూడొచ్చా అని అడుగుతూ ఉంటాడు. వెళ్ళి చూడండి అని అనగానే ముగ్గురు కూడా లోపలికి వెళ్తారు. తర్వాత ఇక రోహిణి అయితే హాస్పిటల్కి వస్తుంది. వెళ్ళి మేనేజర్ని కలుస్తుంది. మేనేజర్ని కలిసి, హాయ్ సార్, మేము కొత్తగా ఫర్నిచర్ షోరూమ్ ఓపెన్ చేశాము. మా షాపులో మేమన్నీ కూడా డిస్కౌంట్లు ఆఫర్లు చాలా పెట్టాము. ఈ కెటిల్స్ని మీ హాస్పిటల్కి మేము పబ్లిసిటీ ఇవ్వడానికి తీసుకువచ్చాము. ఫ్రీగా మేము ఈ కెటిల్ని ప్రతి వార్డుకి ఇవ్వాలనుకుంటున్నాము అని అంటూ ఉంటా ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక మేనేజర్ అయితే దీనివల్ల మాకేం లాభం అని అనగానే, మీకు లాభం ఎందుకు లేదు సార్, మీరు మా ఫర్నిచర్ షాప్కి వచ్చినప్పుడు ఇలా పలానా హాస్పిటల్ అని చెప్తే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంటుంది మీకు అని అంటూ ఉంటా ఉంటుంది రోహిణి. రోహిణి అలా అనగానే ఇక మేనేజర్ అయితే ఇలా డిస్కౌంట్లు పెడితే మీకేం లాభం అని ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూ ఉంటాడు. మాకు పబ్లిసిటీ పెరుగుతుంది కదా సార్, కస్టమర్లు పెరుగుతారు అని అంటూ ఉంటుంది రోహిణి. డీలర్స్ అందరూ కూడా మంచిగా మాకు ఒప్పుకున్నారు, మేము కూడా వాళ్ళకి చెప్పాము, డీలర్స్ కూడా మేము చెప్పినట్టే చేస్తారు అని అంటూ ఉంటుంది రోహిణి. మరి డీలర్స్కి ఏం లాభం అని అనగానే ఆ సంగతి వాళ్ళు చూసుకుంటారులే సార్ అని అంటూ ఉంటుంది రోహిణి. ముందు నేను చిన్నపిల్లల వార్డులో ఈ కెటిల్ని పెట్టాలనుకుంటున్నాను అని అనగానే నర్సుని పిలిచి ఇక పంపిస్తాడు రోహిణిని. అప్పుడే ఇక రోహిణినైతే చూసేస్తారు బాలు మీనా. ఇక బాలు మీనా రోహిణిని చూసి నువ్వేంటి ఇక్కడున్నావు అని అడుగుతూ ఉంటాడు బాలు అయితే రోహిణిని. ఇక్కడ నేను ఈ కెటిల్స్ని ఇవ్వడానికి వచ్చాను అని అనగానే అప్పుడే ఇక ఏంటి కెటిల్స్ని ఇవ్వడానికి వచ్చావా, ఇలాగా ఫ్రీగా కూడా ఇచ్చేస్తున్నారా, ఇలా ఫ్రీగా ఇచ్చుకుంటూ పోతే అప్పుడు షాపు తొందరలోనే దివాలా తీస్తుంది అని అంటూ ఉంటాడు బాలు. మీరు ఆగండి, ఏం లేదు రోహిణి, నాకు ఆరోగ్యం బాగోలేదు కదా అందుకే వచ్చాము అని అనగానే ఆ చెప్పింది అని అంటూ ఉంటుంది రోహిణి. చెప్పిందా? ఎవరు చెప్పింది అని బాలు అంటాడు. అదే అత్తయ్య చెప్పారు అని చెప్పబోయి చెప్పింది అన్నాను అని అంటూ ఉంటుంది రోహిణి. అవును, నీకు కూడా తెలుసు కదా మీనాకి ఆరోగ్యం బాగోలేదని రాత్రి నువ్వు ఆ లక్షలు మింగేసినోడు మా అమ్మ కలిసి పెద్ద రాద్ధాంతమే చేశారు కదా అని అంటూ ఉంటాడు బాలు. అయితే ఏంటండి బయటకు వచ్చినా కూడా ఇంట్లో విషయాలు మాట్లాడతారేంటి మీరు? అసలు ఫ్రీగా కెటిల్స్ ఇవ్వడం ఏంటి రోహిణి అని మీనా అడుగుతుంది. ఈ కెటిల్స్ని ప్రతి వార్డుకి కూడా ఇస్తాము, ఇచ్చి ఫర్నిచర్ లోగోని పెడతాము. ఎవరికైనా ఫర్నిచర్ కావాలంటే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అని కూడా చెప్పాను. మేనేజర్తో మాట్లాడాను. ఈ హాస్పిటల్లో ఏ ఫర్నిచర్ కావాలన్నా మన షాపుకే వస్తారు అని అంటూ ఉంటుంది రోహిణి. మంచి ఐడియా పార్లలమ్మ అని అంటూ ఉంటాడు బాలు. అయితే మీరు ఈ పిల్లల వార్డులో నుంచి వస్తున్నారేంటి అని అడుగుతూ ఉంటుంది రోహిణి. మాకు తెలిసిన ఒక పిల్లాడికి కంటికి దెబ్బ తగిలింది, ఆపరేషన్ చేశారు, చూద్దామని వచ్చాము అని అంటూ ఉంటుంది మీనా. అయితే అయ్యో పాపం, ఆ పిల్లోడికి ఎలా ఉంది, ఆపరేషన్ ఎలా అయ్యింది అని టెన్షన్ పడుతూ రోహిణి అడుగుతుంది. అసలు ఎవరో ఏంటో తెలియకుండా అంతలా నువ్వు ఏదో నీకు బాగా తెలిసిన వాళ్ళలాగా టెన్షన్ పడుతున్నావేంటి పార్లలమ్మ అని అడుగుతూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక రోహిణి అయితే ఇలా అంటూ ఉంటుంది, నాకు చిన్నపిల్లలంటే చాలా ఇష్టం, అందుకని దెబ్బ తగిలింది చిన్నపిల్లాడికని తెలిసాక అలా టెన్షన్ పడ్డాను, భయపడ్డాను అంటూ రోహిణి కవర్ చేసుకుంటుంది. అప్పుడే మీనా అయితే వాళ్ళు నీకు పరిచయం లేనోళ్ళు కాదు రోహిణి, నీకు తెలిసిన వాళ్ళే. ఆ రోజు నా పుస్తెల తాడు ఫంక్షన్కి అలాగే దీపావళికి ఒక పెద్దావిడ పిల్లాడు వచ్చారు కదా, ఆ పిల్లాడికి ఇప్పుడు పాపం దెబ్బ తగిలింది అని అంటూ చెప్తూ ఉంటుంది మీనా. ఓ ఓ పెద్దావిడ, ఆవిడ మనవడికా ఇదంతా జరిగింది, అయ్యో నేను కూడా చూసొస్తాను వెళ్ళి అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే వెళ్ళు, వెళ్ళి చూసొచ్చి కొంచెం ఆవిడకి ధైర్యం చెప్పు అని అంటూ ఉంటుంది మీనా. తర్వాత ఇక బాలు అయితే వెళ్తున్న రోహిణిని ఆపుతాడు. నువ్వు ఇలా చేస్తావని అనుకోలేదు పార్లలమ్మ అని అంటూ ఉంటాడు బాలు. నేనేం చేశాను అని రోహిణి అడుగుతూ ఉంటుంది. అప్పుడే బాలు అయితే మీ షాపు గురించే నువ్వు పబ్లిసిటీ చేసుకుంటావా? ఈ హాస్పిటల్లో ఎవరు డిశ్చార్జ్ అయినా సరే ఇదిగో నా ఫోన్ నెంబర్ ఇవ్వు, ఇది కూడా ఈ లోగాని కూడా మీ దగ్గర మీ వస్తువుల దగ్గర పెట్టు అని అంటూ ఉంటాడు బాలు. సరే బాలు అలాగే అని అంటూ తీసుకొని లోపలికైతే వెళ్తుంది. ఇక బాలు అయితే అంటూ ఉంటాడు మీనాతో, చింటూ విషయంలో ఎందుకు పారులమ్మ ఇంత టెన్షన్ పడుతుంది, వీళ్ళిద్దరి మధ్య ఏదో ఉంది అని అంటూ ఉంటాడు బాలు. మీకు అందరి మీద అనుమానాలే, ముందు వెళ్ళి మెడిసిన్ తీసుకున్నాం పదండి అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక బాలు మీనా అలా వెళ్ళిపోయిన తర్వాత రోహిణి అయితే చింటూ గదిలోకి వస్తుంది. ఇక చింటూని ఆ పరిస్థితుల్లో చూసి చాలా కుమిలిపోతూ ఉంటుంది. ఇక దగ్గరికి వచ్చి, చింటూ నేనురా అత్తనొచ్చానురా, లేరా, నీ నాతోనే ఉంటానని చెప్పావు కదరా, నాతో మాట్లాడరా, నన్ను చూడరా అంటూ ఏడుస్తుంది. అప్పుడే ఇంకా కన్న తల్లినైనా సరే ఏనాడు నీకు ఆ ప్రేమని చూపించలేదు, నేను ఎంత పాపిష్టిదాన్ని అని అంటూ చాలా ఏడుస్తుంది. ఇక ఏడ్చి, ఏంటమ్మా అసలు వాణ్ణి నీ దగ్గర జాగ్రత్తగా చూసుకోమనే కదా, నువ్వున్నావనే ధైర్యంతోనే కదా నీకు వదిలేసింది, ఎందుకు వాణ్ణి నువ్వు బయటికి పంపించావు అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక సుగుణమ్మ అయితే, ఎన్ని రోజులని ఇంట్లో అలాగా దాచిపెట్టనమ్మా వాణ్ణి, వాడు పెద్దవాడు అవుతున్నాడు, ఆడుకోవాలని అలా ఇంటి ముందే ఆడుకుంటున్నాడు, వెళ్ళి ఈలోగా ఇంటి ముందే కదా అని కునికి తీశాను, ఇంతలో ఇలా జరిగింది అని సుగుణమ్మ అంటుంది. నేను చాలా పాపాన్ని మూట కట్టుకుంటున్నాను, నా కుటుంబం, నా సంసారం, నా భర్త, నా జీవితం అని ఆలోచించి ఇన్ని రోజులు కూడా ఎన్నో సమస్యల్ని నెత్తి మీద వేసుకొని వాటిని దాటుకుంటూ ఇప్పుడే కోలుకుంటున్నాను. కానీ ఇంతలోనే ఇలా జరిగింది, ఎలా చింటూకి నేను చాలా అన్యాయం చేస్తున్నాను అని బాధపడుతూ ఉంటుంది. అప్పుడే సుగుణమ్మ అయితే, బాధపడకమ్మా, డాక్టరు డిశ్చార్జ్ కూడా చేస్తా అన్నారు, రెండు రోజు మూడు రోజుల్లో కుట్లు కూడా ఇప్పేస్తానని చెప్పారు, నువ్వు పిల్లాడు గురించి ఏమీ బాధపడకు అని అంటూ ఉంటుంది. సుగుణమ్మ అయితే, చూడమ్మా, వీడి గురించి నువ్వేదో ఒకటి ఆలోచించాలి, నాకేమో వయసు అయిపోతుంది, నేను సరిగ్గా వాణ్ణి చూసుకోలేకపోతున్నాను, గుండె దడగా ఉంటుంది, అలాగే కళ్ళు తిరుగుతున్నాయి, ఓపిక సహిస్తుంది, ఎలాగైనా సరే నువ్వే ఇంట్లో ఒప్పించి వీడి గురించి నిజం చెప్పి వీడిని నీ దగ్గరే ఉంచుకో, నేను ఏ క్షణాన్న నాకేమవుతుందని భయంగా ఉంది అని అంటూ ఉంటుంది సుగుణమ్మ. నేను కూడా దాని గురించి ఆలోచిస్తున్నానమ్మా అని రోహిణి కూడా చెప్తూ ఉంటుంది. అమ్మా ఇప్పుడు మీనా బాలు ఇక్కడే ఉన్నారు, మళ్ళీ వస్తారేమో అని అంటూ ఉంటుంది సుగుణమ్మ అయితే. వాళ్ళు మళ్ళీ రారులే, వాళ్ళకి నేను కనిపించే వచ్చాను అని అంటూ ఉంటుంది రోహిణి. మరి వాళ్ళకి ఏం సమాధానం చెప్తావు చెప్పావు అని అనగానే నేనేదోటి సర్ది చెప్పానులే అమ్మా, సరే కానీ ముందు ఈ డబ్బులు తీసుకొని ఏదైనా అవసరమైతే ఖర్చు పెట్టు, డిశ్చార్జ్ చేస్తానని చెప్పారు కదా అని అనగానే మీనా బాలు ఏ జన్మలో రుణమో తెలియదు కానీ ఇప్పటి వరకు తోడుగా ఉన్నారు, నన్ను ఒంటరిగా వదిలేయకుండా నాకు ధైర్యం చెప్పారు. వాళ్ళు పక్కనున్నారు కాబట్టే నా నేను కూడా కొంచెం ధైర్యంగా ఉన్నాను అని అంటూ ఉంటుంది సుగుణమ్మ అయితే. ఇంతలో మెడిసిన్ అయితే తీసుకుంటాడు బాలు మీనాకి. ఇక వెళ్దామా అని అడుగుతూ ఉంటాడు. అలా అడగంగానే నాకు ఇంటికి రాబుద్ది కావడం లేదు అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఎందుకు అని అడుగుతూ ఉంటాడు బాలు. ఏం లేదండి, పాపం మా పెద్దావిడ పిల్లోడిని చూసుకుంటూ ఎలా ఉంటుందో అని అదే దిగులుగా ఉంది. ఎలాగో డిశ్చార్జ్ చేస్తామని చెప్పారు కదా, ఇక్కడే ఉంటాను ఆవిడకి తోడుగా, మీరు వెళ్ళండి అని అంటూ ఉంటుంది మీనా. తర్వాత ఇక చింటూ అయితే ప్రభావతి ఇంట్లో ఉంటాడు. ఇక చింటూ కళ్ళకి గంత కుట్ల కట్లతో ఇక బయటికి అమ్మ అమ్మ అంటూ ఇక రోహిణిని పిలుచుకుంటూ వస్తాడు. అప్పుడే ఇక రోహిణి అయితే మనోజు ఇద్దరు కూడా హాల్లో నిద్రపోతూ ఉంటారు. అప్పుడే ఇక రోహిణి చింటూని పట్టుకుని, నాన్న చింటూ ఏంటి నాన్న అని అడుగుతూ ఉంటుంది. అమ్మా నువ్వు మా అమ్మవే కదా, నేను నీ కొడుకుని కదా, నువ్వు మా అత్తవి కాదు, మా అమ్మవి, నన్ను కన్నావు కదా, నేను మొత్తం విన్నాను, నువ్వు అమ్మమ్మ మాట్లాడుకునేది విన్నాను అని అంటాడు. ఇంతలో మనోజ్ అయితే నిద్రలేచి, ఏంటి వీడు నిన్ను అమ్మ అని పిలుస్తున్నాడు, వీడు నీ కొడుకా అంటూ షాక్ అయిపోతూ ఉంటాడు. వీడు నీ కొడుకా అంటూ ప్రభావతి అప్పుడే లైటు వేసి చూస్తుంది. అమ్మ పార్లలమ్మ, ఈ చింటూ నీ కన్న కొడుక, ఎంత మోసం చేశావు నువ్వు మమ్మల్ని అని బాలు అయితే అంటూ ఉంటాడు. ఇక అందరూ కలిసి రోహిణిని నిలదీస్తూ ఉంటారు. చూశారుగా ఫ్రెండ్స్, మరి ఇది నిజమా లేదా కళ అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేసేయండి.